Congress falan. İdare mi? İdare mi? İdare mi? ఉద్దేశించి ధన్యవాదాలు గారు ప్రతి ఒక్కటి రైతులకు డిసెంబర్ తొమ్మిది తారీఖు చాలా వాడు తప్పిందరూ కూడా చెప్పిన కళ్యాణ దగ్గర ఆ రోజు కేసీఆర్ గారు కరోనా ఉన్నప్పుడు దగ్గర సందర్భం రైతుల ఉండేది తెలుసు రైతుల్ని రైతులు బయటి కాపాడుకుంటే బీఆర్ఎస్ అయితే ఇప్పటికి తెలంగాణ వ్యాప్తంగా తెలుసు లోడం అయితే దాన్ని మరిదాన్ని తగ్గించిన కాబట్టి మన తెలంగాణ రైతానండి అట్లాంటిది రోజు కూడా బేళస్ సైలం నింపాలని డిమాండ్ చేస్తున్న రోజు మనము ఎక్కడైనా కల్లాలలో ఉన్నా కూడా లేదంటే మన సింగిల్ చైర్మన్ సెకర్ వాళ్ళు కొనుక్కున్న దగ్గర కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా మనం ఉంచేటట్టు పోరాటం చేయాలి ఆ విధంగా ఇచ్చేంత వరకు వదిలిపెట్టద్దని మరొకసారి అందరికి మనవి చేస్తూ జయ తెలంగాణ